హాయ్, హలో, నమస్తే. నేను మీ Nagesh Gangula. వైఎస్ షర్మిల పరిచయం అక్కర్లేని పేరు. కేఏ పాల్ గారు లాగానే ఒకప్పుడు ఒక వెలుగు వెలిగిన వ్యక్తి. వైఎస్ఆర్ గారికి వ్యతిరేకం కానంత వరకు కేఏ పాల్ గారు రాష్ట్రం, దేశం మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందినవారు. కానీ తదనంతర కాలంలో వైఎస్ఆర్ గారిని విభేదించి తన స్థానాన్ని తగ్గించుకున్నారో లేక తన స్థానాన్ని తగ్గించుకున్నాక వైఎస్ఆర్ గారిని విమర్శించారో కానీ ఇంచుమించు రెండు ఏకకాలంలోనే జరిగిపోయాయి. ఇప్పటికీ కేఏ పాల్ గారి స్పీచ్ వింటే చాలా మంచి సబ్జెక్టు ఉన్న వ్యక్తి అంటారు అందరూ. అంతెందుకు, ఇప్పుడు నేను ఇలా షర్మిలను కేఏ పాల్ గారితో పోల్చితే కూడా ఊరుకోండన్నా మీరు మరీను కేఏ పాల్ గారితో షర్మిలకు పోలికేంటి అనేవారే ఎక్కువ. కానీ వైఎస్ఆర్ గారిని విభేదించి కేఏ పాలు, వైఎస్ జగన్మోహన్ రెడ్డిని విభేదించి షర్మిల తమ ఫేమ్ పాడు చేసుకున్నారనేది మాత్రం వాస్తవం. తనకివ్వాల్సిన వాటా ఎప్పుడో అందింది. అయినా నాకు నా చెల్లెలి మీద ఉన్న ఆత్మీయత అనురాగం కారణంగా నా స్వార్జితంలో 40% ఇవ్వాలనుకున్నాను. కానీ ఆమె నన్ను కోర్టు నిబంధనలు అతిక్రమించేలా ప్రవర్తించి నాపై కుట్రకు పాల్పడుతోంది. అందుకే ఇప్పుడు నేను ప్రేమాభిమానాలతో ఇస్తానన్న ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని నిర్ణయించుకున్నాను అని కోర్టులో జగన్మోహన్ రెడ్డి గారు పిటిషన్ వేశారు. అంతకు ముందే వివేకానందరెడ్డి హత్య కేసులో వైఎస్ షర్మిల తీవ్రమైన ఆరోపణలు చేయడం, జగన్మోహన్ రెడ్డికి అధికారం కోల్పోయేటంత నష్టం కలిగించడం వంటి చర్యలు ఎన్ని చేయకూడదో అన్నీ చేసేసింది షర్మిల. సగటు వైఎస్ఆర్ అభిమానుల గుండెల్లో ఉండాల్సిన ఆమెను అదే అభిమానులు చీత్కరించుకునే పరిస్థితిని ఏరి కోరి తెచ్చుకుంది. ఎప్పుడైతే తెలంగాణ రాజకీయాల్లో తన ప్రాభవం అస్సలు ఉండడం లేదని అర్థం చేసుకుందో ఆ మరుక్షణం తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసేసి ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలి హోదాలో అడుగుపెట్టేసింది. అసలు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ అంటేనే అంపశయ్యపై ఉన్న పార్టీ. సారీ, అంపశయ్యపై ఉంటే ఎంతో కొంత ప్రాణం ఉంటుంది కదా, కానీ ఈ పోలిక కూడా సరిపోదు. అంత దారుణంగా ఉన్న పార్టీ బాధ్యతలు భుజాన వేసుకుని వచ్చేసింది మన షర్మిల. నాటి నుంచి నేటి వరకు ఏ ప్రెస్ మీట్ చూసినా ఆమె టార్గెట్ అంతా ఒక్కటే, అదే జగన్మోహన్ రెడ్డిని దిగజార్చి కామెంట్ చేయడం. దీంతో అసలు ఆమె పేరు చెబితేనే ysrcp అభిమానులు చేత్కరించుకునే పరిస్థితి వచ్చేసింది. అటువంటి షర్మిలలో ఇప్పుడు ఒక కొత్త ఆలోచన మొదలైంది. ఇంతవరకు తాను చేసిన తప్పేంటో తనకి తెలిసి వస్తోంది. తన అన్నను ద్వేషించడం ద్వారా తాను ఏం పోగొట్టుకుందో బోధపడుతోంది. ఇందుకు ఆమెలో వచ్చిన ప్రవర్తన రుజువుపరుస్తోంది. పక్క రాష్ట్రంలో ఉండే ఆమె విజయవాడ వచ్చి ప్రెస్ మీట్ పెట్టేది ఆంధ్రప్రదేశ్లోని కాంగ్రెస్ బలోపేతం కోసం అయితే పర్వాలేదు, కానీ కేవలం జగన్మోహన్ రెడ్డిని నిందించడానికి అంత దూరం రావాలా అన్న ప్రశ్న తలెత్తుతోంది. రాష్ట్రంలోని ఎన్డీఏ కూటమి విమర్శల పాలు అవుతున్నప్పుడు, ప్రజల్లో ys Jagan మైలేజ్ పెరుగుతున్నప్పుడు, ప్రజల్లో ప్రభుత్వం పట్ల వ్యతిరేకత వ్యక్తం అవుతున్నప్పుడు మాత్రమే తాను ప్రెస్ ముందు, మైకుల ముందు ప్రత్యక్షం అవుతుందని ప్రజలందరికీ అర్థమైంది. దేశంలో ప్రస్తుతం వక్ఫ్ బిల్లు ఆమోదం గురించి, దాన్ని వ్యతిరేకించడం గురించి రచ్చ రచ్చ జరుగుతుంటే ysrcp స్పష్టంగా ఆ బిల్లుని వ్యతిరేకించి కేంద్రంలోని మోడీ నేతృత్వంలోని బీజేపీ తీరుని ఎండగడుతూ వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా మైనారిటీ హక్కుల పరిరక్షణ ధ్యేయంగా ఓటు వేసినప్పుడు ఆంధ్రప్రదేశ్లోని తెలుగుదేశం, జనసేన పార్టీలు ముస్లింలకు తీరని అన్యాయం చేస్తూ వక్ఫ్ బిల్లుకు తమ మద్దతు తెలియజేస్తూ ఓటు వేశారు. ఇలాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలిగా ఉంటూ బీజేపీకి ఏమాత్రం భయపడకుండా నిర్మొహమాటంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నిర్ణయాన్ని నిగ్గదీసి నిలదీసి అడిగితే ఆమెకు కొంత ప్రజల నుంచి మద్దతు లభించి ఉండేది. అయితే ఆమె ఈ సందర్భంగా పెట్టిన ప్రెస్ మీట్లో కూడా వక్ఫ్ బిల్లు గురించి మాట్లాడిన మాటల కంటే వివేకానంద రెడ్డి హత్య గురించి, అవినాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గురించి చేసిన వ్యాఖ్యలే జనంలోకి వెళ్ళాయి. రాష్ట్ర ప్రయోజనాలు, ప్రజా ప్రయోజనాలు మెదడులో ఉంటే ఆమె మాటలు ఒక రకంగా ఉండేవి. కానీ యద్భావం తద్భవతి అన్న రీతిలో యథాలాపంగా ఆమె నోటి నుండి కువిమర్శలే వచ్చాయి. చంద్రబాబు జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవడానికి ఆమెను ఒక పావుగా వాడుకుంటున్నాడనే విమర్శలు బలపడుతున్నాయి. ఒక వ్యక్తిని బలహీనపరచాలంటే బయట వ్యక్తులు ఎన్ని నిందలు వేసినా అవి పెద్దగా ప్రభావం చూపవు. అదే ఆ ఇంటి వ్యక్తులే, ఆయన సన్నిహితులే ఆయనపై కువిమర్శలు గుప్పిస్తే మాత్రం దాని ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. ఎన్టీఆర్కి చంద్రబాబు చేసిన ద్రోహం కంటే ద్రోహం ఇంకోటి ఉంటుందా? అంతటి తీవ్రమైన ద్రోహం నుంచి కూడా తనపై దుష్ప్రభావం పడకుండా చంద్రబాబు తప్పించుకోగలిగాడంటే కారణం ఎన్టీఆర్కి అంత ద్రోహం జరిగిన దగ్గుబాటి వెంకటేశ్వరరావు, నందమూరి హరికృష్ణ వంటి వారు తప్ప మిగిలిన కుటుంబం అంతా చంద్రబాబుకి వత్తాసు పలకడం వల్లనే సాధ్యమైంది. ys Jaganmohan రెడ్డి తన రాజకీయ చరిత్రలో ఇలాంటి ద్రోహం ఏనాడు చేయకపోయినా, ప్రజలకు మెరుగైన పరిపాలన అందించినా కూడా అతనిపై అంతటి బురద జల్లగలిగారంటే కారణం కన్న తల్లి, సొంత చెల్లి చేసిన కువిమర్శలే. చంద్రబాబు నేతృత్వంలోని రాష్ట్ర కూటమికి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా వెను వెంటనే వచ్చి వాలిపోతుంది షర్మిల. అందుకు ఆమె పెట్టిన ప్రెస్ మీట్లే ఉదాహరణలు. వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై తిరుమల లడ్డూలో పశువుల కొవ్వు కలిపేశారని కూటమి నిందలేయడం, ఈమె ప్రెస్ మీట్ పెట్టడం, బుడమేరు గేట్లు ఎత్తివేసి విజయవాడను వరదల్లో ముంచేసిన సంఘటన జరిగి కూటమి భాగోతం బయటపడుతూ ఉన్న సందర్భంలో ఈమె ప్రెస్ మీట్ పెట్టడం, సూపర్ 6 అమలు చేయలేకపోవడంతో కూటమి ఇరకాటంలో పడుతోందనిపించినప్పుడు ఈమె ప్రెస్ మీట్ పెట్టడం, ఇలా పలు సందర్భాల్లో ఈమె ప్రెస్ మీట్ల వెనుక చంద్రబాబు ప్రోత్సాహం ఉందనే వాదనను బలపరుస్తున్నాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని విమర్శించేటప్పుడు ఆమెలో ఎక్కడా లేని శక్తి వచ్చేస్తుంది. అదే చంద్రబాబుని, కూటమి విధానాలను విమర్శించాల్సి వస్తే మాత్రం పిల్లిలా మారిపోతుంది. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు పాలన ఉన్నంతకాలం ఎక్కువగా కనిపించేవి, వినిపించేవి డైవర్షన్ పాలిటిక్స్. ఇదే విషయాన్ని సోషల్ మీడియా కోడే కూస్తుంది. ఆ డైవర్షన్ పాలిటిక్స్లో ఇంతవరకు అంటే షర్మిల గారు రానంత వరకు పవన్ కళ్యాణ్ మాత్రమే ఉండేవాడు. ఇప్పుడు ఆ బాధ్యత కొంత వాటా ఈమె తీసుకుందేమో అని ఈమె తీరు తేటతెల్లం చేస్తోంది. పాడిన పాట పాడడం, కొన్ని సంచలన వ్యాఖ్యలు చేయడం పరిపాటి అయిపోయింది ఆమెకు. ఆమెకు వైఎస్ఆర్సీపీలో ధీటుగా బదులిచ్చేవారు లేరా అంటే ysrcp గట్టిగా తలుచుకుంటే ఆమె తట్టా బుట్ట ఎప్పుడో సర్దుకోవాల్సి వచ్చేది. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ షర్మిలను వేరువేరుగా చూడలేకపోవడం ysrcp కార్యకర్తలు, నాయకులు, అభిమానుల బలహీనత. దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డగా ఆమెను భరిస్తూ వచ్చేస్తున్నారు. అయినా కొందరు ఆవేశం ఆపుకోలేక ఆమె పట్ల తప్పుడు వ్యాఖ్యలు చేసేవారు కూడా లేకపోలేదు. అసలు ఆమెకు పిసిసి అధ్యక్షురాలి హోదా కట్టబెట్టింది ఎందుకు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధః పాతాళానికి అట్టడుగుకు దిగజారిన కాంగ్రెస్ పార్టీని తిరిగి బ్రతికించమని, పైకి తెమ్మని కదా. మరి దానికోసం ఆ దిశగా ఆమె వేసిన ప్రణాళికలు ఎన్ని, అడుగులు ఎన్ని అని ఆలోచిస్తే మచ్చుకైనా కానరావు. వక్ఫ్ బిల్లు విషయంలో కూటమికి దూరమవుతున్న మైనార్టీలు గంపగుత్తగా జగన్మోహన్ రెడ్డి వైపు పోకుండా ఉండాలంటే, వారిని కాంగ్రెస్ వైపు ఆకర్షించాలంటే వారి తరపున ఈమె ఎంత గట్టిగా వాయిస్ వినిపించాలి. కానీ అలా చేస్తుందా? నిజానికి బీజేపీ అంటే మతతత్వ పార్టీ అని, కాంగ్రెస్ అంటే సెక్యులర్ పార్టీ అని ముద్రపడి ఉన్న వాతావరణంలో మైనారిటీలకు బాసటగా నిలిచి చంద్రబాబు నేతృత్వంలోని కూటమిని నిగ్గదీసి నిలదీసి ఎండగడితే మైనారిటీలలో కాంగ్రెస్ పట్ల ఆశావాహ దృక్పథం ఏర్పడదా? మరి షర్మిల ఆ ప్రయత్నం చేసినట్లు కనపడిందా ఎవరికైనా? కానీ వివేకానందరెడ్డి హత్య గురించి ఆమె చేసే అనుచిత వ్యాఖ్యలు మాత్రం ఎక్కడికక్కడ దర్శనం ఇస్తూనే ఉంటాయి. వివేకా హత్య కేసు కోర్టులో ఉందని తెలుసు. నిందితులు అప్రూవర్లుగా చలామణి అవుతూ సమాజంలో దర్జాగా తిరుగుతున్నారని తెలుసు. వివేకానందరెడ్డి పిఏ కృష్ణారెడ్డి తనపై కూటమి ప్రభుత్వం ఒత్తిడి చేస్తోందని కోర్టును ఆశ్రయించడం కూడా తెలుసు. ఇన్ని కళ్ళ ముందు జరుగుతుంటే చట్టంపై నమ్మకం ఉంచి నిష్పక్షపాతంగా విచారణ జరిపించాలని కోరుకోవడం, డిమాండ్ చేయడం వరకు తప్పులేదు. కానీ కేసుపై తన నిర్ణయాన్ని, తన ఆలోచనను ఆపాదించేసి అన్న జగన్మోహన్ రెడ్డిని, ఇంకో అన్న అవినాష్ రెడ్డిని ఇరికించాలనే తాపత్రయం చూస్తేనే ఆమె వెనుక చంద్రబాబు ప్రోత్సాహం ఉందనే అనుమానం కలుగుతోంది. ఈమె తీరుతో ఎన్నాళ్ళ నుంచో కాంగ్రెస్ని వదలలేక, కాంగ్రెస్లో ఇమడలేక, ఈమె చేస్తున్న చర్యలు చూస్తూ ఊరుకోలేక, అటు మింగలేక ఇటు కక్కలేక కొంతమంది కాంగ్రెస్ సీనియర్లు లోపల మదన పడుతున్నారు. ఈమె వ్యవహార శైలి అంతా కాంగ్రెస్ అధిష్టానం దృష్టికి వెళ్ళదనుకుంటుందా? వెళ్ళినా పర్వాలేదనుకుంటుందా? లేక జగన్మోహన్ రెడ్డి ఎలాగూ మనకి దగ్గరయ్యే ఛాన్స్ లేదు, చంద్రబాబునైనా మనకి దగ్గరికి చేర్చు అని కాంగ్రెస్ అధిష్టానమే ఈమెను గైడ్ చేస్తోందా అన్నది ఆలోచించాలి. ఈమెను ఇంతకాలం భరించిన కొందరు కాంగ్రెస్ను వదిలి జగన్మోహన్ రెడ్డిని చేరుతున్నారు. అందులో మాజీ మంత్రి శైలజానాథ్ కూడా ఒకరు. ఆయన కాంగ్రెస్లో చేరగానే ఈమె చేసిన వ్యాఖ్యలేంటో తెలుసా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దగ్గర అధికారం లేదు, కేవలం ధనం మాత్రమే ఉంది, వెళ్ళేవారు పదవుల కోసం కాదు డబ్బుకి కక్కుర్తి పడి వెళ్తున్నారు అని. వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన నాయకుల్ని ఎవరిని ఆర్థికంగా లాభపడకుండా గత 5 ఏళ్లు అడ్డుకున్నాడనేదే కదా చాలామంది అభిప్రాయం. డీబీటీ ద్వారా డైరెక్ట్గా ప్రజల ఖాతాల్లోకి ప్రభుత్వ పథకాలు డబ్బులు వేసిన వాడి దగ్గరకు, అందున ప్రతిపక్షంలో ఉన్నవాడి దగ్గరకు డబ్బు కోసం ఎవరైనా వెళ్తారా? ఇది కనీసం అవగాహన ఉన్నవారెవరైనా చేసే విమర్శేనా? అందుకే ఆమెకు రాజకీయంగా ఎదిగే లక్షణాలు లేవని అర్థమవుతుంది. ఈమె చేసిన వ్యాఖ్యలకు బదులిస్తూ రాజకీయాలంటే పదవులు పొందడం, ఆర్థికంగా లాభపడడం కాదని, రాజకీయాలంటే ఒక రకమైన ఫిలాసఫీ అని వివరించారు శైలజానాథ్. ఎన్డీఏ విధానాలను ప్రశ్నిస్తూ వారి భావజాలాన్ని ఎదురిస్తూ పనిచేయాలనుకునే వారికి సరైన వేదిక ఒకటి అవసరమని, అలాంటి వేదికను వెతుక్కుంటూ వచ్చి వైఎస్ఆర్సీపీలో చేరామే తప్ప అధికారం కోసం, పదవుల కోసం, ధనం కోసం కాదని గుర్తెరగాలని ఘాటుగానే స్పందించారు. పార్టీలో ఉండాలా వేరే పార్టీలో చేరాలా అన్నది ఎవరికి వారు స్వతంత్రంగా తీసుకునే నిర్ణయమని, అందులో ఇతరుల జోక్యం అనవసరమని శైలజానాథ్ అభిప్రాయపడ్డారు. షర్మిల ఎంతసేపు డబ్బు గురించి ఆలోచన తప్ప, డబ్బు భాష తప్ప ఇంకో భాష మాట్లాడదా అని సూటిగా ప్రశ్నించారు. ఆమె పెట్టిన ప్రతి ప్రెస్ మీట్లను సబ్జెక్టు ఏదైనా సరే అది డబ్బు చుట్టూనే తిరుగుతుందని శైలజానాథ్ ఎద్దేవా చేశారు. అలాగే ప్రస్తుత పరిస్థితుల్లో చంద్రబాబు అవలంబిస్తున్న విధానాలను, కేంద్రంలో మోడీ ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలను, ప్రజలు ఆర్థికంగా నష్టపోతున్న పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని ప్రజల తరపున రాజకీయ పోరాటం చేయాలే గాని ఇలా సొంత అభిప్రాయాలతో, వ్యక్తిగత లాభాపేక్ష కారణాలతో రాజకీయాలు చేయడం సరికాదన్నారు. అసలు వైఎస్ షర్మిల తన ప్రాముఖ్యత ఏమిటన్నది, తాను పోషించాల్సిన రోల్ ఏంటన్నది ఆమె అర్థం చేసుకుంటే ఆమెకే మంచిది అన్నారు. డబ్బు భాష మాట్లాడడం మానేసి విజయవాడ వచ్చేటప్పుడు ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు ప్రభుత్వ విధానాలను ప్రశ్నించడానికి కాకుండా ప్రతిపక్షం మీద వ్యాఖ్యలు చేయడానికి మాత్రమే సమయం కేటాయించడం ప్రజలు గర్హిస్తున్నారని గ్రహించాలన్నారు. ప్రజల కోసం, ఫిలాసఫీ కోసం పనిచేసేవి రాజకీయాలు కానీ ఇలా వ్యక్తిగత కారణాలతో డబ్బుతో ముడిపెట్టి చేసేవి రాజకీయాలు కావని, నీచ రాజకీయాలు అనిపించుకుంటాయని హితవు పలికారు. ప్రజల కోసం, ప్రజల తరపున, ప్రజల గొంతై పనిచేసిన రోజు పదవులు వస్తే వస్తాయి, లేదంటే లేదు అని ఆయన సూటిగా చెప్పారు. చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం తాము అమలు చేయాల్సిన పథకాలను కనీసం సూపర్ 6 అంటూ ఇచ్చిన ఆ 6 హామీలను సక్రమంగా అమలు చేయలేక చతికిల పడి వాటి నుంచి ప్రజల దృష్టి మరల్చడానికి డైవర్షన్ పాలిటిక్స్ తెరలేపుతుంటే అందులో షర్మిల భాగస్వామ్యం కావడం జనం సహించరని పేర్కొన్నారు. వివేకానందరెడ్డి హత్య కేసు కోర్టు పరిధిలో ఉండడం, ప్రస్తుతం కూటమి అధికారంలో ఉండడం గమనిస్తూ వాటిని చట్ట పరిధిలోనే వదిలేసి ప్రజల శ్రేయస్సు కోసం పాటుపడాలి కానీ ఎవరినో వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ అమాయకులను ఇరికించే ప్రయత్నం, నేరస్తులను తప్పించే ప్రయత్నం చేయవలసిన అవసరం ఎవరికైనా ఏముందని అన్నారు. మంత్రి శైలజానాథ్ గారు ఇలా బహిరంగంగానే తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. కానీ చాలామంది ఆమె పట్ల తమలోని అభిప్రాయాన్ని బహిర్గతం చేయలేక, ఊరుకోలేక సతమతమవుతున్నారు. నిజానికి వక్ఫ్ బిల్లు గురించి తన అభిప్రాయం తెలియజేయడానికి ఆమె ప్రెస్ మీట్ పెట్టారు. కానీ అందులో వివేకానందరెడ్డి హత్య, అవినాష్ రెడ్డిపై ఆమె చేసిన కామెంట్ల వలన అటు ఆంధ్రజ్యోతి, ఇటు ఈనాడు అసలు విషయాన్ని పక్కదారి పట్టించి కేవలం జగన్మోహన్ రెడ్డి గారిపై చేసిన ఆ విమర్శలని హైలైట్ చేశాయి. అందుకే ఆమెలో పశ్చాత్తాపం మొదలైంది. నిజానికి తాను ఏ ఇంపార్టెంట్ విషయం మాట్లాడినా దాని గురించి పట్టించుకోవడం లేదని, కేవలం జగన్మోహన్ రెడ్డిపై విమర్శలు చేస్తేనే, జగన్మోహన్ రెడ్డిని తిడితేనే న్యూస్ కవరేజ్ చేస్తున్నారని ఆమె వాపోయారు. పచ్చ మీడియాకు కావాల్సింది జగన్మోహన్ రెడ్డిపై షర్మిల విరుచుకుపడడం, జగన్మోహన్ రెడ్డిని నష్టపరచడం, అంతేకాని షర్మిలకు లాభం కలిగించే పని చేయడం కానే కాదు. పచ్చ మీడియా ఎప్పుడూ కూడా చంద్రబాబుకి ఒత్తాసు పలకడం, చంద్రబాబుకి లాభం కలిగించే వార్తలను వండి వార్చడం ఇదే పనిగా పెట్టుకుంటాయి. అందుకే షర్మిలను పావుగా వాడుకున్నాయి. ఇంతకాలానికి షర్మిలలో ఈ విధమైన అనుమానం రావడం వలన ఒక విధంగా మంచి పరిణామంగానే పేర్కొనవచ్చు. అయితే ఎంతకాలం షర్మిల ఈ విషయాన్ని గుర్తుంచుకుంటుంది అన్నదే ప్రశ్నార్థకం. ఫ్రెండ్స్, మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ని ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ Nagesh Gangula. Bye bye.